ఏం మాయే ఇది ప్రాయమా, అరే ఈ లోకమే మాయమా, వేరే ఏ ధ్యాసే లేదే ఆ గుండెల్లో, వేరయ్యే ఊసే రాదే తుళ్ళే ఆశల్లో. ఇద్దరిది ఒకే ప్రయాణంగా, ఇద్దరిది ఒకే ప్రపంచంగా, ఆ ఇద్దరి ఊపిరి ఒకటై ఇందే మెల్లగా మెల్లగా. o rendu prema meghaalila దూకాయి వానలాగా, ఆ వాన వాలు ఏ వైపుకో తేల్చేది కాలమేగా. o rendu prema meghaalila దూకాయి వానలాగా, ఆ వాన వాలు ఏ వైపుకో తేల్చేది కాలమేగా. తోచిందే ఈ జంట కలలకే నిజములా, సాగిందే దారంతా చెలిమికే రుజువులా. కంటి రెప్ప కను పాపలాగా ఉంటారేమో కడదాకా, సందామామ సిరివెన్నెలలాగా వందేళ్లైన విడిపోక. o rendu prema meghaalila దూకాయి వానలాగా, ఆ వాన వాలు ఏ వైపుకో తేల్చేది కాలమేగా. o rendu prema meghaalila దూకాయి వానలాగా, ఆ వాన వాలు ఏ వైపుకో తేల్చేది కాలమేగా. ఏ మాయే ఇది ప్రాయమా, అరే ఈ లోకమే మాయమా, వేరే ఏ ధ్యాసే లేదే ఆ గుండెల్లో, వేరే ఏ ఊసే రాదే తుళే ఆశల్లో. ఇద్దరిది ఒకే ప్రయాణంగా, ఇద్దరిది ఒకే ప్రపంచంగా, ఆ ఇద్దరి ఊపిరి ఒకటై ఇందే మెల్లగా మెల్లగా.